Karimnagar, Nizamabad, Adilabad, Medak ఉపాధ్యాయ పట్టభద్రుల నియోజకవర్గాలు రెండింటినీ కైవసం చేసుకుని భారతీయ జనతా పార్టీ రికార్డును సృష్టించింది. ఒకవైపు బలమైన ఉపాధ్యాయ సంఘాల అభ్యర్థిని సునాయాసంగా ఓడించిన బీజేపీ, మరోవైపు పట్టభద్రుల నియోజకవర్గ పోరులో అధికార పార్టీ అభ్యర్థితో జరిగిన హోరాహోరీ పోరులో విజయ బావుట ఎగురవేసి కాంగ్రెస్ సిట్టింగ్ స్థానాన్ని కైవసం చేసుకుంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు Kishan Reddy నేతృత్వంలో కేంద్ర మంత్రి Bandi Sanjay, పార్లమెంటరీ బోర్డు సభ్యుడు కె లక్ష్మణ్ తో పాటు పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు సమిష్టి కృషితో ఎమ్మెల్సీ ఎన్నికల్లో కమలనాథులు రికార్డులు తిరగరాశారు. రాష్ట్రంలో తొలిసారిగా పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీని గెలుచుకోవడం క్యాడర్లో నూతన ఉత్సాహాన్ని నింపింది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో అధికార పీఠమే లక్ష్యంగా పెట్టుకున్న కమలనాథులకు ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు కొత్త జోష్ ఇచ్చాయి. ఉత్తర తెలంగాణలోని 42 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరగ్గా బీజేపీ అభ్యర్థులు మొదటి స్థానంలో నిలిచారు. కాబట్టి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తమదే అధికారమని ఆ పార్టీ నాయకులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. రెండు ఎమ్మెల్సీ స్థానాలను కైవసం చేసుకోవడం ద్వారా బీజేపీ ఉత్తర తెలంగాణలో మరింత బలోపేతమైంది. ఇప్పటికే 7 ఎమ్మెల్యేలు, 4 ఎంపీలు ఈ ప్రాంతంలో పార్టీకి పెద్ద దిక్కుగా ఉండగా ఇప్పుడు ఇద్దరు ఎమ్మెల్సీలు కూడా గెలవడంతో పార్టీ ఇటు పట్టభద్రులు అటు ఉపాధ్యాయ వర్గాల్లో పట్టు సాధించినట్లయింది. మరోవైపు ఎమ్మెల్సీ ఎన్నికల్లో రెండు చోట్ల బీజేపీ అభ్యర్థులు విజయం సాధించడంపై ప్రధాని నరేంద్ర మోదీ ట్విట్టర్ వేదికగా స్పందించారు. బీజేపీ అభ్యర్థులను గెలిపించిన తెలంగాణ ప్రజలకు ధన్యవాదాలు. విజయం సాధించిన Malka Komaraiah, Anji Reddy కి నా అభినందనలు. చాలా శ్రద్ధగా పనిచేస్తున్న ప్రతి కార్యకర్త కృషిని చూసి గర్వపడుతున్నాను అంటూ ట్వీట్ చేశారు. రెండు స్థానాల్లో గెలుపు, ప్రధాని మోదీ నుంచి ప్రశంసలు మొత్తంగా కమల పార్టీలో ఫుల్ జోస్ పెంచారు.